రెడ్డి గారు కానీ, సతీష్ రెడ్డి కానీ, మన విజయ్ కానీ, బుజ్జి బాబీ కానీ, వీళ్ళందరూ ఎట్టి బస్సులో కొట్టాలి, ఎట్టి బస్సులో కొట్టాలి. అబ్బాబ్బాబ్బా, గ్రేట్ ఎక్స్పీరియన్స్ అన్న గబ్బర్ సింగ్.
సో గణేష్ గారు ఇంకోటి ఏంటంటే మీ స్పెషల్ అప్పట్లో మాకు బాగా గుర్తు, ఇందాక ఆయన చెప్పినట్టు
అన్నా అప్పుడు నువ్వు ఏడన్నావు, ఇప్పుడు వచ్చావు.
మీ దగ్గరికి వచ్చేస్తే మీ దగ్గరికి వచ్చిందేనండి, ఇంకా నేను అప్పుడు పుట్టలేదంగా అనలేదు, సంతోషం.
అప్పుడు పుట్టలేదు, మా ఇండస్ట్రీకి వచ్చింది, ఈ మధ్య వచ్చావు అన్న నువ్వు.
అదే కానీ అప్పట్లో హిట్టు హిట్టు సూపర్ హిట్టు ఈ మాటలు ఎక్కువ వినిపిస్తుండే.
అప్పుడు ఆ వినాయకరావు గారు ఆ చరిత్ర వేరు.
బట్ మీ దగ్గర నుంచి ఈ బ్లాక్ బస్టర్ అన్నది మీరే పాపులర్ చేసిన వాడు కదా.
అంటే ఎందుకు అన్న మూర్తన్న, అతి తక్కువ కాలం కూడా మీరు నాకు అత్యంత ఆప్తులు, నాకు సన్నిహితులు.
Hundred percent.
నేను ఏడేళ్ళు ఇండస్ట్రీకి దూరంగా లేనన్న ఫీలింగ్ కల్పించింది మీరు నాకు. నే నే కాదు కాదు, ఎందుకంటే ఇండస్ట్రీలో ఏం జరుగుతుందన్నా, ఏంటన్నా, అసలు ఏంటి సినిమాలు ఏంటి, ఏ నిర్మాతకి ఏంటి, ఎట్లా నాకు సినిమా హిట్ సినిమా హిట్టా నిర్మాత మిగిలిన అని అడుగుతాను.
ఫీలింగ్.
కథ ఏం అడగను, నాకు నాకు అలవాటు అది.
అవును అవును అవును.
నాకు ఎందుకంటే నిర్మాత అనేవాడు బాగుండాలి. చెట్టు బాగుంటే కదండి కాయ కోసేది, చెట్టు ఎండిపోతే కాయ ఎక్కడ వస్తుంది, వీళ్ళు ఎక్కడికి వస్తారు. అందుకని ప్రతి నిర్మాత బాగుండాలి, ప్రతి నిర్మాతకు లాభాలు రావాలి, సినిమా తీసిన ప్రతి నిర్మాతకి లాభాలు రావాలి.
అంటే ఇక్కడ ఇంకోటి నేను కూడా చెప్పాలి.
అట్లాగే ఎవరి పని వాళ్ళు చేయాలి. మా ఊర్లో ఒక చేపలు పట్టేవాడు ఉండేవాడు. చేపలు పడుతూ రోజు చేపలు పట్టుకొచ్చి బయటికి రాగానే కొనుక్కొని అమ్ముకొస్తుంటే ఒకరోజు వాడికి ఒక ఆలోచన వచ్చింది, నేను పట్టుకొని నీళ్ళల్లో పొద్దున్న గోచి కట్టుకొని కట్టుకొస్తే వీడు అమ్ముకుంటున్నాడు వీడు, అందుకని ఈడే పట్టుకొని వచ్చి గోసి తీసి ప్యాంటు షర్ట్ వేసుకొని మళ్ళీ షాద్నగర్ మార్కెట్కి వచ్చి అమ్ముకొని పోయాడు. రెండు రోజులు నాలుగు రోజులు అయింది. ఐదో రోజు వాడితో పాటు పది మంది పడుతున్నారు చేపలు. అందుకని టెక్నీషియన్లకి డైరెక్టర్లు అందరికీ చెప్తున్నాను, మీరు సినిమాలే తీయండి, ప్రొడక్షన్లు మేము చేస్తాం, మీరు చేసిన ఇంకో డైరెక్టర్ వస్తాడు. ఇది టాలెంట్, ఇది ఇది ఆస్తి కాదు, ఇది ఎవడు బ్రెయిన్ అటు. సుజిత్ అనేవాడు సినిమా చూశాడు, ఇలా ఓజీ చూస్తుంటే వణుకు వస్తుంది నాకు.
అవును
సినిమా చూశాడు, ఓ అట్లాంటి సుజితులు పది మంది వస్తారు. ఇక్కడ ఎవరు రావచ్చు? హరీష్ శంకర్ అనేవాడు ఒక మామూలు సామాన్యమైన మధ్యతరగతి ఒక అద్భుతమైన ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఒక కుర్రాడు వచ్చి గబ్బర్ సింగ్ సినిమా తీసా అంటే ఇది ఏం టాలెంట్? ఎవరబ్బాయి ఇలా దాసనాడు రావా ఏనా?
కరెక్ట్.
అందుకని ఇది టాలెంట్, ఇది ఇది పెట్టుబడి కాదు, ఇది ఇది సంపద, భగవంతుడు ఇచ్చిన సంపద, ఇది భగవంతుడు అనుగ్రహంతో. చిరంజీవి గారు ఎవరండి? ఒక మామూలు వెంకట్రావు గారు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ కొడుకు, భారతదేశాన్ని శాసిస్తూ రాబోయే నాలుగైదు తరాలకి బేసేసి ఒక చిరంజీవి అనే పేరు రాబోయే వంద నూట యాభై ఏళ్ళు కూడా పలానా టైంలో మెగాస్టార్ చిరంజీవి అనేవాడు ఉండేవాడు. ఒక మామూలు కానిస్టేబుల్ కొడుకు హైదరాబాద్ చెన్నై వచ్చి దేశాన్ని శాసిస్తూ ఇదిరా ఎండింగ్, పద్మవిభూషణ్ అయిపోయింది. ఆయన రేపు మాపు భారతరత్న కూడా ఇస్తారు ఆయనకి, భారతరత్నగా ఆయన రిటైర్డ్ అవుతాడు. అట్లా చరిత్ర చరిత్రలో కొందరే ఉంటారు, కొన్ని లిమిటెడ్. భగవంతుడు కొన్ని ఈ మధ్య మా ఫ్రెండ్ని అడిగా, ఈ వాచ్ ఎంత అంటే నలభై కోట్లు అన్నాడు. పెట్టుకుంటే లలిత జ్యువెలరీ ఒక ఫ్రెండ్ ఒక ఆయన అడిగితే అదేంటన్నా లిమిటెడ్ ఎడిషన్ ఎనిమిదే చేశాడు అన్న ఉంటాయన్న, తర్వాత చేయరా అన్నాడు. అట్లాగే భగవంతుడు కొన్ని లిమిటెడ్ లిమిటెడ్ ఎడిషన్ మనుషులను పుట్టిస్తాడు. ఒక చిరంజీవిని, ఒక పవన్ కళ్యాణ్ని, ఒక రేవంత్ రెడ్డిని, ఒక చంద్రబాబు నాయుడిని, ఒక లిమిటెడ్ ఒక నరేంద్ర మోడీని, ఇట్లాంటి లిమిటెడ్ ఎడిషన్ కొందరు నూట ముప్పై కోట్ల మంది ఈ భారతదేశంలో కొందరు లిమిటెడ్ ఎడిషన్ కొన్ని పీసులు ఉంటాయి. ఆ పీసులు మనం గౌరవించాలి, పూజించాలి, ప్రేమించాలి. కానీ ఆన్లైన్ మనలాగా అనుకుంటే మనం అంత ఎరుపు ఎవరు ఎవరు అనరు. Thank you, బాయ్ అన్న.
Ganesh గారు, గణేష్ గారు, గణేష్ గారు ఒక
అన్న సారీ
కానీ అన్నా అన్నా
క్వశ్చన్ సార్.
సారీ అన్న
గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి.
అన్నా.
బండ్ గణేష్ గారు, గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి సార్.
అన్న.